అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్ష వనంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. విన్నారా? This is the third altar. Number 1 altar, the altar of obedience. ఒకటి విధేయత బలిపీఠము. The second altar, the altar of prayer. Number 2. Number 3, మూడవ బలిపీఠము. ఆయన బలిపీఠాన్ని కట్టాడు. ఎప్పుడు బలిపీఠాన్ని కట్టాడు అనగా, ఆయన బలిపీఠము కట్టింది హెబ్రోనులో బలిపీఠాన్ని కట్టాడు. రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఎప్పుడు ఆయన బలిపీఠం కట్టాడు అనగా, ఆయన దేవుడు వాగ్దానం చేసిన తర్వాత, వినాలమ్మా బాబు, కనుక అబ్రాహాము నీవు తిరుగు చోట, నీవు ఉత్తరానికి వెళ్తే ఉత్తరానికి, నువ్వు దక్షిణానికి వెళ్తే దక్షిణానికి, నీవు తూర్పుకి వెళ్తే తూర్పునకు, నువ్వు పడమరకు వెళ్తే నువ్వు పడమరకు, నీ కాలు ఎక్కడ పెడతావు అబ్రహామా, నిన్ను దీవిస్తానయ్యా, నేను నిన్ను దీవిస్తాను, నీ కాలు పెట్టు ప్రతి చోట నేను నీకు ఇస్తాను. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, నేను జ్ఞాపకం చేస్తున్నా. అబ్రహాంతో అంటున్నాడు, అబ్రహామా, నువ్వు కుడి ప్రక్కన పెడితే కాలు కుడి ప్రక్కన ఇస్తాను, నువ్వు దక్షిణ ప్రక్కన పెడితే దక్షిణ ప్రక్కన నేను ఇస్తాను, నువ్వు ఎక్కడ కాలు పెడితే అక్కడ నీకు నేను ఇస్తాను. That is the promise of God. నేను జ్ఞాపకం చేస్తుంటున్నా, దేవుడు నీవు ఏది కోరుకుంటే అది ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. నాకు ఒక సహోదరుడు తెలుసునండి, ఆయన నిజామాబాద్లో పనిచేస్తాడు, టెలిఫోన్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడు. టెలిఫోన్ డిపార్ట్మెంట్ లో పోయింది, నా టెలిఫోన్ పోయింది అని అంటే అతను ఏం చేస్తాడో తెలుసా? టెలిఫోన్ బాగు చేసి అవతల వాడికి సువార్త చెప్తాడు. ఈ సువార్త చెప్తూ ఉంటే ఒక మండల ప్రజా పరిషత్తు, జిల్లా పరిషత్తు చైర్మన్ గారి భార్య మారు మనసు పొందిందట. మారు మనసు పొందిన తర్వాత రోజు ప్రార్థన చేసుకుంటూ ఉండేది. ఆ పరిషత్ చైర్మన్ గారు ఒక రోజు, ఏమిటి రోజు ప్రార్థన చేసుకుంటున్నాం, మన ఇంట్లో దీపారాధన మానేసాం, మన ఇంట్లో ఈ పూజలు పురస్కారాలు మానేసాం, ఏమిటి ప్రార్థన చేసుకున్నాం అంటే, యేసు ప్రభుల వారిని నేను అంగీకరించాను కనుక నా పాపాలు క్షమించాడని చెప్తే, ఎవరు చెప్పాడు నీకు ఇది? ఈ మాట ఎవరు చెప్పాడంటే ఆయనకు తెలిసింది ఫలానా టెలిఫోన్ ఆపరేటర్ ఈమెకు బాగు చేశాడని తెలిసిన వెంటనే ఆయనకు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నిజామాబాద్ నుంచి పరిగి ట్రాన్స్ఫర్ చేశాడండి. పరిగి అంటే చాలా దూరం. ఆయన దగ్గరికి వెళ్ళి అంటున్నారు కో బిలీవర్స్, మిగిలిన విశ్వాసులు అంటున్నారు, ఎందుకయ్యా టెలిఫోన్ బాగలేదు అని అంటే టెలిఫోన్ బాగు చేసి మెదలకుండా ఊరుకోకుండా మరలా నువ్వు సువార్త ఎందుకు చెప్తావు, ఇప్పుడు నిజామాబాద్ నుంచి నిన్ను పరిగి చేశారు కదా, ఎందుకు నీకు బాధలు అంటే ఆ సహోదరు అంటాడట, ఎంత మంచి సహోదరండి బ్రదర్, నా పని టెలిఫోన్ బాగు చేసి సువార్త చెప్పడమే నా పని, నిజామాబాద్లో నా పని అయిపోయింది కాబోలు దేవుడు పరిగి పంపిస్తున్నాడు, పరిగిలో కూడా అదే పని చేస్తాను నేను, నన్ను ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసినా అక్కడికి వెళ్ళి ఆ పని చేస్తాను. ఉద్యోగ రీత్యా వచ్చావేమో, లేక పుట్టుక రీత్యా ఇక్కడ పుట్టావేమో, ఏదో పనిలో వచ్చావేమో, దేవుడు నీకు చిత్తూరునివ్వాలని నీకు ఆశపడుతున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంటున్నా. ఆయన బలిపీఠాన్ని కట్టాడు. ఎప్పుడు బలిపీఠాన్ని కట్టాడు? దేవుడు వాగ్దానం చేసిన తర్వాత బలిపీఠాన్ని కట్టాడు. ఇది ఈ యొక్క బలిపీఠానికి పేరు పెట్టిన the altar of promise. కనుక వాగ్దాన బలిపీఠము. ఆయన మనకు బలిపీఠాన్ని ఇచ్చాడమ్మా. అది వాగ్దానం. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. నాకు ఈ మాట ఎంత ఇష్టం అండి. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. పిల్లరా, ఆయన అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదమ్మా. ఆయన వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానముల మీద ఆధారపడవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తుంటున్నా. మా ఇంటిలో ఎంటర్ అయిన వెంటనే మా ఇంట్లో ఒక బోర్డు పెట్టాను. ఏమిటి అనగా, పర్వతములు తత్తరిల్లినా, మెట్టలు తొలగిపోయినా నా కృప నిన్ను విడిచిపోదు. అది నా యొక్క వాగ్దానం పిల్లరా. కనుక ఎటువంటి పరిస్థితులు నా యొక్క జీవితంలో కలిగిన ప్రభువా, నీ కృప నన్ను విడిచిపోనందుకై నీకు స్తోత్రాలు. ప్రతిసారి నేను నా యొక్క వాక్యాన్ని చదివి ఎంతో బలపడుతూ ఉంటాను. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, దేవుడు నీకు చేసిన వాగ్దానాలు, ఈ వాగ్దానాలు, ఈ బైబిల్లో వ్రాయబడిన వాగ్దానాలన్నీ స్వతంత్రం చేసుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనం. మీరు ఒక్కటి బలంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనుషులు మాట తప్పుతారు, చేసిన ప్రమాణాలు వారు తప్పిపోతారు, వాగ్దానాలని మర్చిపోతారు. కానీ దేవుడు చేసిన వాగ్దానము కానీ నిబంధన కానీ ఎన్నడూ కూడా దేవుడు తప్పిపోరు, మర్చిపోరు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అందుకే ఈరోజు ఈ వాక్యం వింటున్న ఎవరైనా మనుషులు మోసం చేసి, మనుషులు చేసిన ప్రమాణాలు మర్చిపోయి, మనుషులు చేసిన వాగ్దానాలను మర్చిపోయి విరగ్గొట్టి వారు వెళ్ళిపోయినా ఈ జీవితాల్లో గుర్తుపెట్టుకోండి, మన జీవితాల్లో గాయాలను బట్టి ఆయన మన జీవితాల్లో వెలుగుతోని ప్రవేశిస్తారు. ఏ గాయాలైతే మన జీవితాల్లో కలిగాయి, ఏ విరిగిపోయిన నలిగిపోయిన మనుషులు మన జీవితాల్లో కలిగి ఉన్నామో అలాంటి గాయాల నుంచే దేవుడు మన జీవితాన్ని వెలుగుతోని నింపుతారు అనేది గ్రహించాలి. అందుకే when God allows something in our life to break, He will rebuild that అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. అలాంటి కార్యం దేవుడు నీ జీవితాల్లో జరిగించి విరిగిపోయిన వాటిని తిరిగి దేవుడు కట్టి నీ జీవితాల్లో మనుషులు తప్పిపోయి ఉండొచ్చు మాట నుంచి, మనుషులు వాగ్దానాలు ప్రమాణాల నుంచి తప్పిపోయినా, నీ జీవితాల్లో పర్వతము తత్తరిల్లినా, మెట్టలు తొలగిపోయినా మాటపై నిలబడే దేవుడు ఆయన నీ జీవితాల్లో వాగ్దానాన్ని నెరవేర్చునుగాక. ఆమేన్.